హాయ్ అండి అందరికీ. టూ థౌజండ్ నైన్టీన్ అనుకుంటండి. టూ థౌజండ్ నైన్టీన్లో మేము గవర్నమెంట్ నుంచి మాకు కొంతమంది వచ్చి ఫ్రీగా స్టిచ్చింగ్ క్లాసెస్ అయితే తీసుకున్నారంట. అంటే స్టిచ్చింగ్ నేర్పిస్తామని చెప్పేసి అయితే వచ్చిండ్రు. సరేలే ఫ్రీగానే అంటుండ్రు కదా అని చెప్పేసి చాలా వరకు అండి విలేజ్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు, ఏమి రాని వాళ్ళు, కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కొంచెం అమౌంట్ అండి ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇచ్చి నేమ్స్ అవి రాసుకొని స్టిచ్చింగ్ క్లాసెస్కి అయితే వెళ్ళామండి. ఆ స్టిచ్చింగ్ క్లాసెస్లోనే నేను ఈ చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఫ్రాక్స్, పిల్లల ఇన్నర్స్ కానుండి అండి, హెమ్మింగ్ హుక్స్ కాజాల కానుండి మాకు స్టార్టింగ్ నుండి నిదానంగా టూ మంత్స్ త్రీ మంత్స్ మాకు ఉండే అండి నేర్పించడానికి వాళ్ళకి టైము త్రీ మంత్స్ వరకు అయితే ఉండే. అప్పుడే ఇవన్నీ నీట్గా బుడ్డి బుడ్డి లెహంగాలు, బా మళ్ళీ పెట్టికోట్స్, ఫ్రాక్స్, ఎన్ని మోడల్స్ అండి చాలా వరకు చిన్న చిన్నగా చేతి పైననే ప్రతి ఒక్కటి కష్టపడి కుట్టి నేర్చుకున్నాము. అయితే మీకు ఇంకొక చెప్పాలండి, కరెక్ట్ టూ మంత్స్ కూడా కాలేదు, టూ మంత్స్ ఇంకా కంప్లీట్ అయిపోతుంది అన్న సిచ్యువేషన్లోనే కరోనా అనేది వచ్చేసిందండి. కరోనా అని పేరు చెప్పాలనా లేదా తెలియదు కానీ కరోనా అయితే వచ్చేసి మా స్టిచ్చింగ్ మీద ఉన్న హోప్స్ మీద అన్ని నీళ్లు జల్లు అయితే పోయింది. ఏవేవో ఊహించుకున్నామండి, మంచి కుట్టే వాళ్ళకి మిషన్స్ ఇస్తాము, అట్లనే సర్టిఫికేట్ ఇస్తాము, మీరు ఎక్కడికి వెళ్ళైనా సర్టిఫికేట్ చూపిస్తే మీకు చిన్నగా జాబ్ పరంగా స్కూల్ యూనిఫామ్స్ కుట్టొచ్చు, ఇట్లాంటివన్నీ చెప్పేసరికి గాలిలో మేడలు అయితే కట్టేసుకున్నానండి నేనైతే. అందరికీ హోప్స్ అనేటివి ఉంటాయి, అట్లనే నాకు కూడా ఎన్నో నేర్చుకోవాలి అని చెప్పేసి అయితే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అన్నీ నేర్చుకున్నామండి. నిదానంగా మాకు మాకు దొరికిన మేడం కూడా, అంటే మాకు నేర్పించే అక్క కూడా నిదానంగా మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవన్నీ అయితే నేర్పించిందండి. నాకు ముందు వచ్చేది కొంతవరకే కానీ తర్వాత నేర్చుకున్నది అయితే చాలా వరకు అయితే నేర్చుకున్నాము. కాకపోతే కరోనా అనేది వచ్చేసి మొత్తం లాక్డౌన్ ఫస్ట్ వన్ డే వరకు పెట్టిర్రు కదండి, అసలు ఎవరు బయటికి వెళ్ళొద్దని చెప్పేసి. అప్పట్లోపే మేము వన్ మంత్ వర one and half month two మంత్స్కో ఇంకా కరోనా వస్తుంది, ఇంకా బంద్ చేసుకోవాలి అన్ని సెంటర్స్ కానీ లేకపోతే ఇట్లా బయటికి వెళ్ళడం అంతా బంద్ చేసుకోవాలని చెప్పంగానే అందరం అండి అసలు మస్తు డిసప్పాయింట్ అయినాము. ఒక్కరికి కూడా మిషన్ రాలేదు, ఒక్కరికి కూడా సర్టిఫికేట్ రాలేదు, ఏది రాలేదు. ఎగ్జామ్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్పేసి ఓ మేము పెద్ద ఐఏఎస్ ఐపీఎస్కి ప్రాక్టీస్ చేసినట్టయితే ట్రైనింగ్ తీసుకున్నట్టయితే తీసుకున్నామండి. అంటే ఏది కుడతారో, ఏది కుట్టిపిస్తారో, ఏది చేస్తారో అని చెప్పేసి అన్నీ నీట్గా కుట్టడము, అన్నీ పర్ఫెక్ట్గా చేయడం అయితే చేసినాము. లాస్ట్కి అయితే బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయితే అయిపోయింది. ఇంతేనండి.